అమలాపురం మాజీ mp harsha kumar తుని రైలు ఘటన రీజీ ఓపెన్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తుని రైలు ప్రమాద ఘటన కేసులో ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందని, కాపులంటే చంద్రబాబుకు ఎందుకంత చిన్న చూపని అన్నారు. ఇక కాపులపై పెట్టిన కేసులకు పవన్ కళ్యాణ్ ఏం సమాధానం చెప్తారని, కాపుల కోసం పవన్ కళ్యాణ్ పోరాటం చేస్తారనేది అసాధ్యమని అన్నారు mp harsha kumar. ఇక పవన్ కోసం కాపులు ఎంతో చేశారని, ఆయన వెనుక కాపు జాతి సైన్యమే ఉందని పేర్కొన్నారు. ఇక అధికారంలోకి వచ్చాక పవన్ కాపు జాతి కోసం ఏం చేశారని ప్రశ్నించారు. దళితుల్ని మోసం చేసి చంద్రబాబు అధికారంలోకి వచ్చారని, దళితుల కోసం జగన్ ప్రవేశపెట్టిన అనేక కార్యక్రమాల్ని తిరిగి ప్రారంభించకపోగా విదేశీ విద్య ఉన్నప్పటికీ రియంబర్స్మెంట్ లేదన్నారు.
ఈ రోజున చాలా బాధాకరమైన వార్త. ప్రజల మీద ప్రభుత్వం కక్ష తీర్చుకోవడం ఏంటో అన్నది నాకు అర్థం అవలే. ఆవేశంలో ప్రజలు కొన్ని తప్పులు చేస్తారు, అవి తప్పుల కింద కూడా పరిగణించలేరు. ఆవేశంతో చేసే తప్పులు, ఆవేశంతో చేసిన తప్పుల్ని కోర్టులోనే కొట్టేస్తారు జనరల్గా. ఆ రోజున కాపుల్ని బీసీలో కలపాలని చెప్పి ఒక ఉద్యమం చేశారు ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో కాపు నాయకులందరూ. గవర్నమెంట్ మీద ప్రెషర్ తీసుకొద్దాం, సెంట్రల్ గవర్నమెంట్ మీద అన్న ఉద్దేశంతో రైల్వే స్టేషన్కి వెళ్ళారు, తుని రైల్వే స్టేషన్కి. నాయకులు వెళ్ళారో లేదో తెలియదు కానీ కొంతమంది వెళ్ళారు. అక్కడ ఒక అవాంఛనీయమైన సంఘటనలు జరిగి రత్నాచల్ ఎక్స్ప్రెస్లోని కొన్ని బోగీల్ని తగలబెట్టడం జరిగింది. అది ఆవేశంతో చేసిందే కానీ, లేదంటే కొంతమంది దుండగులు ఆ ఉద్యమంలో చొరబడి చేయడం వల్ల కానీ జరిగిన తప్పు అది. తప్పుని తప్పు కాదు అని ఎవరు ఖండించరు, తప్పు జరిగింది. బట్ అది ఆవేశంతో చేసిన తప్పు. కింద కోర్టు సానుభూతితో వ్యవహరించింది. అంతకుముందు ప్రభుత్వం కూడా సానుభూతితో వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోలేదు. కోర్టులో కేసు పోయింది. కోర్టులో కేసు పోగానే ఈ రోజున ప్రభుత్వం ఎప్పుడో పోయిన కేసుని మళ్ళీ